హిమాలయ పర్వతాల గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? ఈనాటికి రామాయణ మహాభారత కాలం నాటి ప్రజలు కల్కి అవతారం కోసం ఎదురు చూస్తూ హిమాలయాల గుహల్లో ఎందుకు తలదాచుకుంటున్నారు? మీరు ఎన్నడూ వినని హిమాలయ పర్వత రహస్యాలను ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. ఆ రహస్యాలు తెలిస్తే మీ కళ్ళు బైర్లు కమ్ముతాయి. అలాంటి యోగులు, సాధువులు వేల సంవత్సరాలుగా రక్తం గడ్డకట్టే చలిలో ఏమీ తినకుండా తాగకుండా తపస్సు చేస్తున్నారు. ఇది కాకుండా అనేక రహస్యమైన ఎన్నో గుహలు కూడా హిమాలయ ప్రాంతాల్లో ఉన్నాయి. వేల సంవత్సరాలుగా ఈ గుహలలో సన్యాసులు తపస్సు చేసుకుంటున్నారని అర్థమవుతోంది. ఈ గుహల్లో పురాతన కాలానికి చెందిన ఆయుధాలు దాగి ఉన్నాయని చాలామంది నమ్ముతారు. పురాతన కాలం నాటి సంపదను వాటిలో దాచి ఉంచారని కొందరు నమ్ముతారు. ఈ గుహల్లోపల మరో ప్రపంచం కూడా ఉందని నమ్ముతారు. హిమాలయ అనే పదం హిమ్ మరియు ఆలయ్ అనే రెండు సంస్కృత పదాలతో రూపొందించబడింది. దీని అర్థం మంచు ఇల్లు, స్నోహోమ్ అన్నమాట. హిమాలయ పర్వత శ్రేణులు చాలా ఎత్తులో ఉండడం వల్ల అక్కడ చాలా చల్లగా ఉంటుంది. దీని కారణంగా శత్రుదేశం దానిని దాటి భారత్పై దాడి చెయ్యదు. కాబట్టి హిమాలయాలు భారతదేశాన్ని రక్షించే సహజ గోడ. పూర్వకాలంలో హిమాలయాల్లో దేవతలు నివసించేవారు. ఇది బ్రహ్మ, విష్ణు మరియు శివుని ప్రదేశం. ఇంద్రుని రాజ్యం నందన్ కానన్ అడవిలో ఉంది. గంధర్వులు, యక్షుల రాజనగరమైన అల్కాపురి ఇంద్రుని రాజ్యానికి సమీపంలో ఉంది. ఇక్కడ కొన్ని ప్రదేశాలు దేవుళ్ళు మరియు దేవతలు, సన్యాసులకు మాత్రమే. ఇక్కడ సాధారణ ప్రజలెవరూ ఉండరు. కానీ తీర్థయాత్రల కారణంగా హిమాలయాల్లో సాధారణ మానవుల ఉనికి మొదలైంది. గంగా, యమున, సింధు, బ్రహ్మపుత్ర, యాంగ్జీ వంటి హిమాలయాల నుండి ఉద్భవించే వేలాది నదులపై ఆనకట్టలు నిర్మించాక హిమాలయాల ప్రభావం తగ్గుతూ వచ్చింది. వేల కొద్దీ నదులు మనుగడ సాగిస్తున్నాయి. ప్రస్తుతం ఈ నదులన్నిటి స్వభావం క్షీణించింది. కేదార్నాథ్, కాశ్మీర్లో సంభవించిన భయంకరమైన వరదల కారణంగా ప్రజలు కూడా ప్రాణాలు కోల్పోయారు. వీటి నుంచి గుణపాఠాలు నేర్చుకోకుంటే ఏదో ఒకరోజు ప్రపంచమంతా ప్రళయంలా మారిపోతుంది. అన్ని పరిశోధనల తర్వాత మనుషులు హిమాలయాల్లో ఉద్భవించారని తెలిసింది. హిమాలయ ప్రాంతం మానవుల సహజ జన్మస్థలం. దీనికి అతిపెద్ద రుజువు ఇక్కడ లభించిన శిలాజాలు. ఇవి ప్రపంచంలో లభించిన అన్ని ఇతర శిలాజాల కంటే చాలా పురాతనమైనవి. హిమాలయాల్లో జైన, బౌద్ధ మరియు హిందూ సాధువుల అనేక పురాతన మఠాలు, గుహలు ఉన్నాయి. నేటికీ ఆ గుహల్లో వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్న చాలామంది సన్యాసులున్నారని నమ్ముతారు. వీటిలో గ్యాంగంజ్ మఠం అతి రహస్యమైనది. జ్ఞాన్గంజ్ మఠం గురించి ఇక్కడ ఋషులు తపస్సులో నిమగ్నమై ఉంటారని చెప్తారు. ఈ మఠం గురించిన విశేషాలు చాలా పుస్తకాల్లో కనబడతాయి. కానీ హిమాలయాల్లో దాని ఖచ్చితమైన స్థానం గురించి మాత్రం ఎవ్వరికీ సమాచారం లేదు. ఈ మఠం గురించి కేవలం నిష్ణాతులైన మహాత్ములకే తెలుసని అంటారు. కాబట్టి వారు మాత్రమే ఇక్కడకు వెళ్ళగలరని నమ్ముతారు. సామాన్యులు ఎవరూ అక్కడికి చేరుకోలేరు. ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరూ చిరంజీవులు.
వీరు ఎప్పటికీ మరణించరు. ఎందుకంటే ప్రపంచంతో సంబంధం లేని వారికి మాత్రమే ఈ స్థలంతో కనెక్షన్ ఉంటుంది. ఈ ప్రాంతానికి వస్తే శారీరక బలం, మానసిక అవగాహన చాలా పెరుగుతుంది. చాలామంది ఇక్కడికి చేరుకుంటామని అనుకుంటారు, కానీ ఇక్కడ సరైన మార్గాన్ని ఎవరూ చూడలేరు. ఈ ప్రదేశం మరొక ప్రపంచానికి సంబంధించిందని నమ్ముతారు. ఈ సిద్ధాశ్రమం రామాయణం, మహాభారతం మరియు వేదాలలో కూడా ప్రస్తావించబడింది. ఆంగ్ల రచయిత జేమ్స్ హిల్టన్ తన నవల the last హారిజన్లో ఈ స్థలాన్ని ప్రస్తావించారు. ఆధునిక పరికరాలతో ఈ స్థలాన్ని కనుగొనడానికి చైనా సైన్యం యత్నించింది, కానీ అవి విజయవంతం కాలేదు. హిమాలయాల్లో ఉన్న పాండవుల గుహలో కూడా అనేక రహస్యాలున్నాయి. ఇది అతి పొడవైన, పురాతనమైన మరియు రహస్యమైన గుహ. ఇక్కడ శివుడే కాదు, పాండవులు కూడా తపస్సు చేశారు. ఈ గుహ హిమాచల్లోని సోలన్ జిల్లాలో కరోల్ పర్వతంపై ఉంది. పాండవుల గుహగా పిలువబడే ఈ గుహ ఎంత పెద్దదో ఇప్పటి వరకు ఎవరూ కనుగొనలేకపోయారు. గుహలోపల చాలా వింతలున్నాయని, వీటిని చూసిన తర్వాత లోపలికి వెళ్లే ధైర్యం ఎవరూ చేయలేకపోయారని చెప్తారు. ఈ గుహలో శివుడు మరియు అతని కుటుంబం నివసించినట్టు నమ్ముతారు. గుహలోపల అనేక శివలింగాలు కూడా నిర్మించబడ్డాయి. అటువంటి పరిస్థితిలో ఈ గుహలో శివుడికి సంబంధించిన అనేక రహస్యాలున్నాయి. వనవాస సమయంలో పాండవులు కూడా ఇక్కడే తపస్సు చేశారని ప్రతీతి. గుహ లోపల కొద్ది దూరంలో ఒక పెద్ద సరస్సు ఉంది. ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి ఇద్దరు సాధువులు గుహలోకి వెళ్లారని, కానీ వారు తిరిగి రాలేదని చెబుతారు. ఈ గుహ ఎంత పెద్దదో ఇప్పటి వరకు తెలియరాలేదు. అయితే దీని పొడవు దాదాపు 25 నుంచి 30 కిలోమీటర్లు ఉండవచ్చని అంచనా. కొంతమంది గుహ లోపలికి దాదాపు 1 కిలోమీటర్ వెళ్లారు. మీరు లోపలికి వెళ్ళగానే ఈ గుహ చాలా వెడల్పుగా మారుతుంది. ఈ సమయంలో శేషనాగు వంటి ఎన్నో చిత్రాలు కనబడతాయి. శాస్త్రవేత్తల బృందం కూడా ఈ గుహను పరిశీలించింది. ఈ గుహ లోపల పెద్ద సరస్సు ఉండే అవకాశం ఉందని బృందం అనుమానం వ్యక్తం చేసింది. అలాంటి మరో గుహ శివకోహి గుహ. ఈ గుహలో సైన్స్ కందని అనేక రహస్యాలున్నాయి. ఈ గుహను శివుడు స్వయంగా నిర్మించాడని నమ్ముతారు. ఈ గుహ లోపల వివిధ రకాల పావురాలుంటాయట. కానీ ఈ ప్రాంతంలో మీకు ఒక్క పావురం కూడా కనిపించదు. ఇంత ఎత్తులో పావురాలు కనిపించడం నిజంగా ఆశ్చర్యంగా ఉందని ఇక్కడి స్థానికులు అంటున్నారు. ఈ పావురాలు ఎక్కడి నుంచి వచ్చాయి, వాటి లోపల ఎలా జీవిస్తాయి అనే దానికి ఎవ్వరి దగ్గర సమాధానం లేదు. ఒక కథ ప్రకారం భస్మాసురుడు శివుడి నుంచి వరం తీసుకున్నాడు. అప్పుడు భస్మాసురుడు శివుణ్ణి స్వయంగా భస్మం చేయడానికి ప్రయత్నించాడు. ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. అప్పుడు శివుడు ఈ గుహ వద్దకు వచ్చాడు. మహావిష్ణువు మోహిని రూపాన్ని ధరించి భస్మాసురుణ్ణి మోహింపచేసి అతని తలపై అతనే చెయ్యి వేసుకునేలా చేసి తనే భస్మమైపోయేలా చేశాడు. ఈ గుహ అద్భుతమైన రహస్యాలతో నిండి ఉంది. ఇక్కడ పైకప్పు నుండి నీరు కారుతుంది. బయట ఎంత పొడిగా ఉన్నా లోపల మాత్రం నీరు కారుతూనే ఉంటుంది. మహాభారత కాలం మరియు రామాయణ కాలం నాటి వ్యక్తులు హిమాలయ గుహల్లో వేల సంవత్సరాలుగా తపస్సు చేసి కల్కి అవతారం కోసం ఎదురు చూస్తున్నారో ఇప్పుడు మనం ఆ విషయాలు తెలుసుకుందాం.
అత్రి పేరుతో ఎంతోమంది మహర్షులున్నారు. బ్రహ్మకుమారుడు అత్రి. అతను కర్దమ కుమార్తె అనసూయను వివాహం చేసుకున్నాడు. అతనికి పుట్టిన పిల్లలు దత్తాత్రేయ, చంద్రమ, దుర్వాస. సీత, అనసూయలు బతికినంతకాలం అతను చిత్రకూట్ ప్రాంతంలో ఉండేవాడు. అతను హిమాలయాల్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా నివసిస్తున్నారని చెబుతారు. ఇక దూర్వాస మహర్షి పేరు మీ అందరూ వినే ఉంటారు. సత్యయుగంలో ఇంద్రుడిని శపించాడు. అతను రాముడి యుగంలో, ద్వాపర యుగంలో కూడా కనిపిస్తాడు. శ్రీకృష్ణ కుమారుడు సాంబకు మద్దతుగా కనిపిస్తాడు. అతను భౌతికంగా ఇప్పటికీ జీవించి ఉన్నాడని, హిమాలయాల్లోని ఏదో ఒక ప్రాంతంలో నివసిస్తున్నాడని చెప్పబడింది. వశిష్ఠ ఋషి మూడవ స్థానంలో ఉన్నాడు. కాలక్రమేణా వశిష్ఠ అనే పేరుతో చాలామంది ఋషులున్నారు. వశిష్ఠుడు బ్రహ్మకుమారుడు. అతను ఇక్ష్వాకు కాలంలో, మూడవది హరిశ్చంద్రరాజు కాలంలో, దిలీప్ రాజు కాలంలో, దశరథరాజు కాలంలో, మహాభారత కాలంలో ఈయన ఉనికి కనబడుతుంది. పురాణాల్లో మొత్తం 12 మంది వశిష్ఠుల ప్రస్తావన ఉంది. కానీ బ్రహ్మదేవుని కుమారులుగా ఉన్నవారు ఇప్పటికీ జీవించి ఉన్నారని, వారు కనిపిస్తారని చెబుతారు. వారి స్థానం హిమాలయాల్లోని ఏదో ఒక ప్రాంతంలో ఉన్నట్టు చెబుతారు. ఇవి కల్కి అవతారం జరిగేటప్పుడు కలియుగంలో కనిపించి ముఖ్యమైన పాత్ర పోషిస్తారని చెప్తారు. రాజా బలి నాలుగవ స్థానంలో ఉన్నారు. బలి రాక్షసుల రాజు. ఇతని గురించి పురాణాల్లో కనిపిస్తుంది. ఇతని ఎన్నో శక్తులు కూడా ఉన్నాయని చెప్తారు. దానధర్మాలు చేయడానికి ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. అతనిలో అతిపెద్ద లోపం ఏంటంటే అతను తన శక్తుల గురించి చాలా గర్వంగా ఉంటాడు. తనను తాను దేవుడితో సమానంగా భావిస్తాడు. మహావిష్ణువు కశ్యప మహర్షి ఇంట్లో వామన రూపంలో జన్మించి బలిరాజు నుండి 3 అడుగుల భూమిని దానంగా అడిగాడు. శుక్రాచార్య దీని గురించి బలిరాజును హెచ్చరించాడు. కానీ బలిరాజు అతన్ని సాధారణ బ్రాహ్మణుడిగా పరిగణించి 3 అడుగుల భూమిని దానం చేస్తాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వామన రూపంలో ఒక భారీ రూపం ధరించి 3 లోకాలపై తన 2 అడుగులు వేసి బాలి తలపై 3వ అడుగు వేస్తాడు. అలా బలిని పాతాళానికి అణిచివేస్తాడు. శ్రీహరి రాజు బలి చేసినటువంటి పనికి సంతోషించి అతనికి దీర్ఘాయువు ప్రసాదించాడు. బలిరాజు ఇంకా బతికే ఉన్నాడని, అతను హిమాలయాల్లోని ఏదో ఒక గుహలోనో అడవిలోనో నివసిస్తూ ఉన్నాడని, అతను కలియుగం చివరిలో మరోసారి ఈ ప్రపంచం ముందు కనిపించబోతున్నాడని చెబుతారు. ఇక జాంబవంతుడు 5వ స్థానంలో ఉన్నాడు. బలిరాజు కాలంలో సత్యయుగంలో జన్మించిన జాంబవంతుడి వయస్సు పరశురామ, హనుమాన్ వయస్సు కంటే ఎక్కువ. పరశురాముడి కంటే జాంబవంతుడు పెద్దవాడు. అయితే జాంబవంతుడి కంటే బలిరాజు పెద్దవాడు. జాంబవంతుడు సత్యయుగం మరియు త్రేతాయుగంలో ఉన్నాడు. అలాగే ద్వాపరంలో కూడా అతని ఉనికి గురించి వివరణ ఉంది. జాంబవంతుడు హనుమాన్కి అతని శక్తిని గుర్తు చేశాడు. శ్రీకృష్ణుని మొదటి భార్య జాంబవంతుని కుమార్తె. కలియుగాంతం వరకు జీవించే చిరంజీవులలో జాంబవంతుడు కూడా ఉన్నాడు. ఇప్పటికీ ఆయన హిమాలయాల్లోని గుహల్లో నివసిస్తున్నాడని చెబుతారు. ఈ ప్రదేశాన్ని కింపురుషుల ప్రదేశమని పిలుస్తారు. పరశురాముడి గురించి చెప్పుకుంటే మహావిష్ణువు యొక్క 6వ అవతారమైన పరశురాముడు కలికాలం ముగిసే వరకు సజీవంగా ఉంటాడు.
పరశురాముడు సత్యయుగంలో ఉన్నప్పుడు తన గొడ్డలితో శ్రీ గణేశుడి యొక్క తొండాన్ని విరిచాడు. త్రేతాయుగంలో రాముడు శివుడి విల్లు విరిచినప్పుడు వచ్చి రాముడిని ఆశీర్వదించాడు. దీని తర్వాత ద్వాపర యుగంలో అతను శ్రీకృష్ణుడికి చక్రాన్ని ఇచ్చాడు. కలియుగంలో భగవాన్ శ్రీహరి విష్ణు కల్కి అవతారం భగవంతుడు పరశురాము ద్వారా వేదాలను బోధిస్తారని కొందరు చెబుతారు. భగవాన్ పరశురాం, హనుమాన్, విభీషణ్ లాగా అతను కలియుగం అంతం వరకు ఉంటాడు. మహేంద్ర పర్వతంపై నివసిస్తున్నాడు. మార్కండేయ ఋషి 7వ స్థానంలో ఉన్నారు. మహాశివభక్తుడైన మార్కండేయ మహర్షి కఠోర తపస్సు చేసి శివుడిని ప్రసన్నం చేసుకున్నాడు. అతను మహామృత్యుంజయ హోమాన్ని పరిపూర్ణం చేయడం ద్వారా మృత్యువును జయించాడని, అతను శాశ్వతంగా అమరుడయ్యాడని చెబుతారు. అతను కూడా హిమాలయాల్లోని ఒక గుహలో నివసిస్తున్నాడని, ఈ గుహలోకి మరెవరూ వెళ్లలేరని చెబుతారు. హనుమంతుడు 8వ స్థానంలో ఉన్నాడు. హనుమంతుడు ఒక కల్పం భూమిపై జీవించే వరం పొందాడు. అంటే కలికాలం ముగిసిన తర్వాత కూడా శ్రీమద్భాగవత పురాణం ప్రకారం హనుమంతుడు కలియుగంలో గంధమాదన పర్వతంపై నివసిస్తున్నాడు. ఇక్కడ 3 గంధమాదన పర్వతాలు కూడా ఉన్నాయి. మొదటిది హింబంద్ పర్వతం దగ్గర, రెండవది ఒడిశాలో, మూడోది రామేశ్వరం దగ్గర ఉంది. అజ్ఞాతవాస సమయంలో పాండవులు హిమవంత పర్వతానికి సమీపంలో ఉన్న గంధమాదన పర్వతానికి చేరుకున్నారు. ఇంద్రలోకానికి వెళుతున్నప్పుడు అర్జునుడు హింబంధ మరియు గంధమాదనాన్ని దాటినట్టు చెప్తారు. గంధమాదన పర్వతం హిమాలయాల్లోని కైలాస పర్వతానికి ఉత్తరాన ఉందని, హనుమంతుడి స్థలం ఇక్కడ ఎక్కడో ఉందని నమ్ముతారు. విభీషణుడు 9వ స్థానంలో ఉన్నాడు. రావణుడి తమ్ముడు విభీషణుడు తన సోదరుడితో జరిగిన పోరాటంలో శ్రీరామునికి మద్దతుగా తన జీవితాంతం రామనామాన్ని జపిస్తూనే ఉన్నాడు. రావణుడి రాజ్యాన్ని తిరిగి అప్పచెప్పాడు విభీషణుడికి రాముడు. రాముడు సంతోషించి విభీషణునికి దీర్ఘాయుష్యుని అనుగ్రహించాడు. విభీషణుడు కూడా హిమాలయాల్లోని ఒక ప్రాంతంలో నివసిస్తున్నాడు. అశ్వత్థామ 10వ స్థానంలో ఉన్నాడు. మహాభారత కాలంలో ద్రౌపది యొక్క కుమారులను చంపి ఉత్తర గర్భంలో బ్రహ్మాస్త్రాన్ని చొప్పించిన నేరం కారణంగా శ్రీకృష్ణుడు అశ్వత్థామను 5000 సంవత్సరాల పాటు తన శరీరంతో సంచరించమని శపించాడు. అప్పుడు అశ్వత్థామ మహర్షి వేదవ్యాసుడితో, మీరు ఎక్కడ ఉంటారో నేను అక్కడే ఉంటాను అని చెప్పాడు. అలా వారు కూడా హిమాలయ పర్వతాల్లో ఎక్కడో ఉన్నట్టు నమ్ముతారు. రిషి వేదవ్యాస్ 11వ స్థానంలో ఉన్నారు. వేదాలను 4 భాగాలుగా విభజించడం వల్ల వేదవ్యాసుడు అనే పేరొచ్చింది. మహాభారతం, పురాణాలను రచించినవాడు వేదవ్యాసుడు. పరాశరుడు సత్యవతిల కుమారుడు. నమ్మకాల ప్రకారం ఇది చాలా యుగాలుగా సజీవంగా ఉండడంతో పాటు కలియుగంలో దేవుని అవతారం సమయంలో కనిపిస్తాడని చెప్తారు. ప్రస్తుతం వారు హిమాలయాల్లో నివసిస్తున్నారని, కొంతమంది ప్రకారం వారు గంగానది ఒడ్డున నివసిస్తున్నారని చెబుతారు. ఇక కృపాచార్య 12వ స్థానంలో ఉన్నారు.
అతను అశ్వత్థామ యొక్క మామ, కౌరవుల వంశగురువు. ఆయనకు శాశ్వతంగా జీవించే వరం కూడా ఉంది. వారు హిమాలయాల్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా నివసిస్తున్నారని చెబుతారు. ఇవన్నీ కాకుండా ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన మూలికల భాండాగారం ఉన్న ఏకైక ప్రాంతం హిమాలయాలు. హనుమంతుడు హిమాలయాల్లోని ఒక ప్రాంతం నుండి సంజీవిని పర్వతాన్ని ఎత్తాడు. నారీలత అనే మొక్క భారతదేశంలోని హిమాలయ ప్రాంతంలో మాత్రమే కనిపిస్తుంది. ఈ మొక్కకు పూసే పువ్వు 20 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వికసిస్తుంది. ఈ పువ్వు స్త్రీ పరిమాణం అంత ఉంటుంది. హిమాలయాల్లో ఇలాంటి చెట్లు, మొక్కలు చాలా ఉన్నాయి. ఇవి ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్తూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు, ఇతర గ్రహాల నుండి వచ్చిన ఏలియన్స్ కూడా భూమిపై కొన్ని ప్రదేశాల్లో రహస్యంగా నివసిస్తున్నారని నమ్ముతారు. ఇందులో హిమాలయాలు ఒకటి. భారత సైన్యం మరియు ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ విభాగాలు 2010లో జమ్మూ మరియు కశ్మీర్లోని లడఖ్ ప్రాంతంలో గుర్తు తెలియని ఎగిరే వస్తువులను చూసినట్టు చెప్పారు. అక్టోబర్ 30, 2011న తెల్లవారుజామున 4:15 నైట్ డ్యూటీలో ఉన్న ఒక ఇండియన్ ఆర్మీ సైనికుడు ఒక గుండ్రని ఆకారపు అంతరిక్ష నౌకను ప్రకాశవంతమైన లైట్లతో మెరుస్తూ సరిహద్దు రేఖకు సమీపంలో ఉన్న సరిహద్దు స్థావరంలో దిగడం చూశాడు. దాని నుండి దాదాపు 3 అడుగుల ఎత్తులో ఒక వ్యక్తిని కూడా చూసినట్టు చెప్పాడు. పొడవాటి జీవులు ఒక్కొక్కటి 6 కాళ్ళు 4 చేతులతో కిందికి దిగినట్టు కనిపించాయని, అవి వెంటనే మాయమైపోయాయని చెప్పాడు. కళ్లకు కనిపించే కాంతి కిరణాలు రాడార్ కిందకు రాకపోవడం ఆశ్చర్యం కలిగించే విషయం. స్పెక్ట్రమ్ ఎనలైజర్ కూడా దాని నుండి వెలువడే ఏ తరంగాన్ని గుర్తించలేకపోయింది. ఈ సంఘటనను విస్మరించలేమని భారత ఆర్మీ మాజీ chief air chief marshal PV Naik అన్నారు. ఇలా హిమాలయాల్లో ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.